Hello friends, welcome to our channel. ఈరోజు మనము స్పేస్ మిషన్లో వ్యోమగామిగా ఎన్నికైన తెలుగు బిడ్డ జాహ్నవి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లుకు చెందిన ఇరవై మూడు ఏళ్ల యువతి జాహ్నవి దంగేటి అంతరిక్షంలోకి అడుగుపెడుతున్న భారతీయ మహిళగా ఘనత సాధించారు. అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనా సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్ కోసం ఆమె ఆస్ట్రోనట్ క్యాండిడేట్గా ఎంపికయ్యారు. ఈ ప్రతిష్టాత్మక మిషన్కు నాసా మాజీ వ్యోమగామి retired colonel William Mac Arthur junior నాయకత్వం వహించనున్నారు. ఈ సందర్భంగా జాహ్నవి మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఆరు నుంచి రాబోయే మూడేళ్ల పాటు టైటాన్ స్పేస్ ప్రోగ్రాంలో కఠినమైన వ్యోమగామి శిక్షణ పొందనున్నారు. ఈ శిక్షణలో తాను ఫ్లైట్ సిమ్యులేషన్, స్పేస్ క్రాఫ్ట్ ప్రొసీజర్లు, సర్వైవల్ ట్రైనింగ్, మెడికల్, సైకాలజికల్ అసెస్మెంట్లు ఉండనున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఐదు గంటల పాటు సాగనున్న ఈ ఆర్బిటల్ స్పేస్ ఫ్లైట్ ద్వారా శాస్త్రీయ పరిశోధన, మానవ అంతరిక్ష పరిశోధనకు ఓ కొత్త దిక్సూచి ఏర్పడనుందని ఆమె సోషల్ మీడియా వేదికగా తెలిపారు. జాహ్నవి పాలకొల్లులో జన్మించి అక్కడే పెరిగారు. బీటెక్ పూర్తి చేసిన ఆమెకు చిన్నపాటి నుండే ఆమెకి అంతరిక్షం పట్ల చాలా ఆసక్తి. ఇందులో భాగంగానే రెండు వేల ఇరవై రెండులో పోలాండ్లోని అన్లాక్ వ్యోమగాముల శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందిన జాహ్నవి అతి చిన్న వయసులోనే అన్లాక్ వ్యోమగామిగా గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాదు, నాసా నిర్వహించిన ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రాంలో పాల్గొని చరిత్ర సృష్టించింది జాహ్నవి. అవును, అది ఎలాగంటే అప్పటి వరకు భారతదేశం నుంచే కాదు, ఆసియా ఖండం నుంచి పాల్గొన్న ప్రోగ్రాంలో తెలి తొలి సందర్భం అది. ఇకపోతే జాహ్నవి ఇప్పటికే చిన్న రాకెట్ అయిన సెస్నా నూట డెబ్బై ఒకటి, అలాగే స్కైహాక్ను విజయవంతంగా నడిపి రికార్డు సృష్టించింది. Zero gravity, multi axis training, under water rocket launch, aircraft driving వంటి అంశాల్లో శిక్షణ పొందింది కూడా. ఆమె పదహారు దేశాల యువతతో కూడిన బృందానికి ఫ్లైట్ డైరెక్టర్గా కూడా వ్యవహరించిందంటే నమ్మండి. అంతరిక్ష ప్రయాణానికి అవసరమైన దాదాపు అన్ని నైపుణ్యాలను ఆమె నేర్చేసుకుంది. స్కూబా డైవింగ్లో అడ్వాన్స్డ్ లెవెల్ ట్రైనింగ్ పూర్తి చేయడం ద్వారా కూడా నీటి లోతుల్లో గ్రావిటీ లేని పరిసరాల్లో పనిచేయగల సామర్థ్యాన్ని కూడా పెంపొందించుకుంది. తల్లిదండ్రులు కువైట్లో ఉద్యోగాల్లో ఉండడంతో జాహ్నవి విజయాల వెనుక ఉన్న అసలైన శక్తి ఆమె అమ్మమ్మ లీలావతి. అమ్మమ్మ దగ్గర పెరిగిన జాహ్నవి చందమామ కథలు వింటూ పెరిగింది. ఆ కథలే ఆమె మనసులో అంతరిక్షం పట్ల ఆసక్తిని రేపాయి.
ఐదవ తరగతిలోనే కరాటే నేర్చుకున్న జాహ్నవి నేషనల్, ఇంటర్నేషనల్ మెడల్స్ను కూడా సాధించింది. అంతేకాదండి, స్విమ్మింగ్, స్కూబా డైవింగ్ వంటి రంగాల్లో కూడా శిక్షణ పొందింది. ఇదండి జాహ్నవి గురించి మనకు తెలిసిన కొన్ని విషయాలు. Please like, share and subscribe.